ఓం శాంతి. 22/6/2024. సాకార ఈశ్వరీయ మధుర మహావాక్యాలు. మధురమైన పిల్లలారా, మీరు ఇక్కడికి పరివర్తన అయ్యేందుకు వచ్చారు. మీరు అసురి గుణములను పరివర్తన చేసుకుని దైవీ గుణములు ధారణ చేయాలి. ఇది దేవతలుగా అయ్యేందుకు చదివే చదువు. ప్రశ్న: పిల్లలైన మీరు ఇతరులెవ్వరూ చదివించలేని ఏ చదువును తండ్రి ద్వారా చదువుతున్నారు? జవాబు: మనుషుల నుండి దేవతలుగా అయ్యే చదువు, అపవిత్రుల నుండి పవిత్రులుగా తయారై నూతన ప్రపంచానికి వెళ్ళే ఈ చదువును ఒక్క తండ్రి తప్ప మరెవ్వరూ చదివించలేరు. ఆ తండ్రి మాత్రమే సహజ జ్ఞానము రాజయోగముల చదువు ద్వారా పవిత్ర ప్రవృత్తి మార్గమును స్థాపన చేస్తారు. ఓం శాంతి. తండ్రి కూర్చొని పిల్లలకు అర్థం చేయిస్తూ ఉన్నారు. వాస్తవానికి ఇద్దరూ తండ్రులే. ఒకరు హద్దులోని తండ్రి, మరొకరు అనంతమైన తండ్రి. అతడు తండ్రియే, వీరు తండ్రియే. అనంతమైన తండ్రి వచ్చి చదివిస్తారు. మనం నూతన ప్రపంచమైన సత్యుగం కొరకు చదువుతున్నాము అని పిల్లలకు తెలుసు. ఇటువంటి చదువు మరెక్కడా లభించదు. మీరు చాలా సత్సంగాలకు వెళ్ళారు. మీరు భక్తులుగా ఉండేవారు కదా. గురువులను ఆశ్రయించారు, శాస్త్రాలు కూడా అధ్యయనం చేశారు. అయితే ఇప్పుడు తండ్రి వచ్చి మేలుకొల్పారు. ఇప్పుడు పాత ప్రపంచం పరివర్తన అవ్వనున్నది అని తండ్రి చెప్తున్నారు. ఇప్పుడు నేను మిమ్ములను నూతన ప్రపంచం కొరకు చదివిస్తూ ఉన్నా. నేను మీ టీచర్ను. ఏ గురువును కూడా టీచరు అని అన్నారు. పాఠశాలలో టీచర్ ఉంటారు, అతని ద్వారా ఉన్నత పదవి పొందుతారు. కానీ అతడు ఈ ప్రపంచం కొరకే చదివిస్తారు. ఇప్పుడు మనం చదివే చదువు నూతన ప్రపంచం కొరకు అని మీకు తెలుసు. దానిని స్వర్ణయుగ ప్రపంచం అని అంటారు. ఇప్పుడు అసురీ గుణాలు పరివర్తన చేసుకొని దైవీ గుణాలు ధారణ చెయ్యాలి అని కూడా మీకు తెలుసు. మీరు పరివర్తన చెందేందుకు ఇక్కడికి వచ్చారు. మీ స్వభావమును పొగుడతారు. దేవతల ముందుకు వెళ్ళి మీరు అలా ఉన్నారు, మేము ఒకప్పుడు ఇలా ఉన్నాము అని పాడతారు. ఇప్పుడు మీకు లక్ష్యం లభించింది. భవిష్యత్తు కొరకు ఆ తండ్రి మిమ్ములను చదివిస్తూ ఉన్నారు. నూతన ప్రపంచం కూడా స్థాపన చేస్తున్నారు. అక్కడ వికారాల మాటే ఉండదు. మీరు రావణుడిపై విజయం పొందుతారు. రావణ రాజ్యంలో ఉండేవారంతా వికారులే. యథా రాజా రాణి తథా ప్రజ. ఇప్పుడైతే ఇది పంచాయతీ రాజ్యం. అంతకుముందు రాజు రాణుల రాజ్యం ఉండేది. కానీ వారు కూడా పతితులుగానే ఉండేవారు ద్వాపరయుగం నుండి కూడా. ఆ పతిత రాజుల వద్ద మందిరాలు కూడా ఉంటాయి. నిర్వికారి దేవతల పూజ చేసేవారు.
ఆ దేవతలు కూడా ఒకప్పుడు ఉండి వెళ్ళిపోయారు అని వారికి తెలుసు. ఇప్పుడు వారి రాజ్యం లేనే లేదు. ఆ తండ్రి ఆత్మలను పావనంగా చేస్తారు. అంతేకాక మీరు దేవతా శరీరంలో ఉండేవారు అని కూడా స్మృతినిప్పిస్తారు. అప్పుడు మీ శరీరము ఆత్మ రెండు పవిత్రంగా ఉండేవి. ఇప్పుడు మళ్ళీ తండ్రి వచ్చి పతితుల నుండి పావనంగా చేస్తారు. అందుకే మీరు ఇక్కడికి వచ్చారు. బాబా ఆర్డినెన్స్ చేస్తూ ఉన్నారు. పిల్లలు, కామ మహాశత్రువు. ఇది మీకు ఆది మధ్య అంత్యాలు దుఃఖంనిస్తుంది. ఇప్పుడు మీరు గృహస్థ వ్యవహారంలో ఉంటూ పావనంగా అవ్వాలి. దేవతలకు పరస్పరము ప్రేమ లేదు అని కాదు, కానీ అక్కడ వికారి దృష్టి ఉండదు. వారు నిర్వికారులుగా ఉంటారు. తండ్రి కూడా గృహస్థ వ్యవహారంలో ఉంటూ కమల పుష్ప సమానంగా ఉండండి అని అంటారు. మీరు ఎలాగైతే పవిత్ర జంటగా ఉండేవారో అలా మీ భవిష్యత్తును తయారు చేసుకోవాలి. ప్రతి ఆత్మ భిన్న భిన్న నామ రూపాలతో పాత్ర చేస్తూ వచ్చింది. ఇప్పుడు ఇది మీ చివరి పాత్ర. పవిత్రత కొరకు చాలా తికమక పడతారు. కలసి ఎలా పవిత్రంగా ఉండాలి, ఏం చేయాలి అని తికమక పడుతూ ఉంటారు. సహచరుడిగా ఉండడం అనగా అర్థమేమి? విదేశాలలో వృద్ధాప్యంలో జతలో ఉండి సంభాళించేందుకు వివాహం చేసుకుంటారు. చాలామంది బ్రహ్మచారులుగా ఉండేందుకు ఇష్టపడతారు. సన్యాసుల మాట అయితే వేరు. గృహస్థంలో ఉంటున్న చాలామంది వివాహం చేసుకునేందుకు ఇష్టపడరు. పెళ్లి చేసుకుని పిల్లా పాపలు మొదలైన వారిని సంభాళించడం, స్వయం చిక్కుకొని ఇటువంటి వలను ఎందుకు తయారు చేసుకోవాలి, అందులో స్వయం నేనే ఎందుకు చిక్కుకోవాలి అనుకుంటారు. అటువంటి వారు ఇక్కడ కూడా చాలామంది వస్తారు. 40 సంవత్సరాలు దాటిన బ్రహ్మచారిగా ఉన్నాను, ఇప్పుడు ఎందుకు వివాహం చేసుకోవాలి అని అంటారు. స్వతంత్రంగా ఉండేందుకు ఇష్టపడతారు. వారిని చూసి తండ్రి చాలా సంతోషిస్తారు. వారు ముందే బంధన ముక్తులు. ఇప్పుడు శరీర బంధన మాత్రమే ఉంటుంది. దేహ సహితంగా అన్నీ మర్చిపోవాలి. కేవలం ఒక్క తండ్రిని మాత్రమే స్మృతి చేయాలి. యేసుక్రీస్తు మొదలైన దేహదారులు ఎవ్వరిని స్మృతి చేయరాదు. నిరాకార శివుడు దేహధారి కాదు, వారి పేరు శివుడు. శివుడి మందిరాలు కూడా ఉన్నాయి. ఆత్మకి 84 జన్మల పాత్ర ఉంది. ఇది అవినాశి డ్రామా, ఇందులో ఏ మార్పు ఉండదు. మొట్టమొదట శ్రేష్టంగా ఉండే మన ధర్మము మరియు కర్మలు భ్రష్టంగా అయ్యాయని మీకు తెలుసు. దేవత ధర్మమే నశించిపోయింది అని కాదు, దేవతలు సర్వగుణ సంపన్నంగా ఉండేవారు అని కూడా మహిమ చేస్తారు. లక్ష్మీనారాయణులు ఇరువురు పవిత్రంగా ఉండేవారు. పవిత్ర ప్రవృత్తి మార్గం ఉండేది. ఇప్పుడు అపవిత్ర ప్రవృత్తి మార్గం, ప్రవృత్తి అంటే గృహస్థ మార్గంగా అయింది. 84 జన్మలలో భిన్న భిన్న నామరూపాలు మారుతూ వచ్చాయి. తండ్రి తెలుపుతూ ఉన్నారు, మధురాతి మధురమైన పిల్లలు, మీ జన్మలు మీకు తెలియదు. నేను ఇప్పుడు మీకు మీ 84 జన్మల కథ వినిపిస్తాను. కావున తప్పకుండా మొదటి జన్మ నుండి అర్థం చేయించవలసి వస్తుంది.
మీరు పవిత్రంగా ఉండేవారు, కానీ ఇప్పుడు వికారులుగా అయ్యారు. కావున దేవతల ముందుకు వెళ్ళి తల వంచి నమస్కరిస్తారు. క్రైస్తవులు యేసుక్రీస్తు ముందు, బౌద్ధులు బుద్ధుని ముందు, సిక్కులు గురునానక్ దర్బార్ ముందుకు వెళ్ళి తల వంచి నమస్కరిస్తారు. దాని ద్వారా వారు ఏ మార్గానికి చెందినవారో తెలిసిపోతుంది. మిమ్ములను హిందువులు అని అంటారు. ఆది సనాతన దేవి దేవతా ధర్మం ఎచ్చటికి వెళ్ళిపోయిందో ఎవ్వరికీ తెలియదు. అది ప్రాయలోపమైపోయింది. భారతదేశంలో అనేక చిత్రాలు తయారు చేయబడి ఉన్నాయి. అనేక మానవ మతాలు ఉన్నాయి. శివుడికి కూడా అనేక నామరూపాలు ఇచ్చారు. వాస్తవానికి వారి పేరు శివుడు ఒక్కటే, అంతేకాని వారు పునర్జన్మ తీసుకున్నందున అనేక పేర్లు ఉన్నాయి అని అనుకోరాదు. అలా జరగదు. మానవ మతాలు అనేక ఉన్నాయి కనుక అనేక పేర్లు ఉంచేశారు. శ్రీనాథ ద్వారంలోకి వెళ్తే అక్కడ కూడా అదే లక్ష్మీనారాయణులు, జగన్నాథ మందిరంలో కూడా అవే విగ్రహాలు ఉన్నాయి. పేర్లు మాత్రం వేరువేరుగా ఉంచేశారు. మీరు సూర్యవంశీయులుగా ఉన్నప్పుడు పూజలు మొదలైనవి చేసేవారు కాదు. మొత్తం విశ్వంపై మీ రాజ్యం ఉండేది, చాలా సుఖంగా ఉండేవారు. శ్రీమతమును అనుసరించి శ్రేష్ఠ రాజ్య స్థాపన చేశారు. దానిని సుఖధామము అని అంటారు. మమ్ములను తండ్రి చదివిస్తూ ఉన్నారు అని, మానవుల నుండి దేవతలుగా మారుస్తున్నారు అని మరెవ్వరూ చెప్పరు. వారి గుర్తులు కూడా ఉన్నాయి. వారి రాజ్యమే ఉండేది. అక్కడ కోటలు మొదలైనవి ఉండవు. కోటలు మొదలైనవి రక్షణ కొరకు నిర్మించుకుంటారు. ఈ దేవీ దేవతల రాజ్యంలో కోటలు మొదలైనవి లేనే లేవు. అక్కడ దండెత్తి వచ్చేవారు ఎవ్వరూ ఉండరు. ఇప్పుడు అదే దేవీ దేవత ధర్మంలోకి మీరు బదిలీ అవుతున్నారు అని మీకు తెలుసు. అందుకే మీరు రాజయోగ చదువు చదువుతున్నారు. మీరు రాజ్యమును పొందాలి. భగవాను వాచ, నేను మిమ్మలను రాజాది రాజులుగా చేస్తాను. ఇప్పుడు రాజా రాణి ఎవ్వరూ లేరు. ఎన్నో కొట్లాట్లు జగడాలు జరుగుతూ ఉంటాయి. ఇది కలియుగం, ఐరన్ ఏజ్డ్ వరల్డ్ అంటే ఇనుపయుగ ప్రపంచం. మీరు బంగారు యుగంలో ఉండేవారు. ఇప్పుడు మళ్ళీ పురుషోత్తమ సంగమ యుగంలో నిలబడి ఉన్నారు. మిమ్మలను మొదటి నెంబర్లోకి తీసుకెళ్లేందుకు తండ్రి వచ్చారు. వారు అందరి కళ్యాణము చేస్తారు. మన కళ్యాణం కూడా జరుగుతుందని మీకు తెలుసు. మొట్టమొదట మనము సత్యుగంలోకి వస్తాం. మిగిలిన ధర్మంలోని వారంతా శాంతిధామంలోనికి వెళ్ళిపోతారు. తండ్రి చెప్తున్నారు, అందరూ పవిత్రంగా కూడా అవ్వాలి. మీరు పవిత్ర దేశంలో ఉండేవారు. దానిని నిర్వాణధామము అని కూడా అంటారు. ధ్వనికి దూరంగా కేవలం అశరీరి ఆత్మలు మాత్రమే ఉంటారు. ఇప్పుడు మిమ్మలను తండ్రి ధ్వనికి, శబ్దానికి దూరంగా తీసుకెళ్తున్నారు. నేను మిమ్మలను నిర్వాణధామానికి, శాంతిధామానికి తీసుకెళ్తాను అని మరెవ్వరూ అనలేరు.
మనుషులైతే మేము బ్రహ్మంలో లీనమవుతామని అంటారు. ఇది తమో ప్రధాన ప్రపంచమని మీకు తెలుసు. ఈ ప్రపంచంలో మీకు ఎలాంటి రుచి ఉండదు. అందుకే నూతన ప్రపంచ స్థాపన, పాత ప్రపంచ వినాశనం చేసేందుకు భగవంతుడు ఇక్కడికి రావాల్సి ఉంటుంది. శివ జయంతి కూడా ఇక్కడే జరుపుకుంటారు. వారు వచ్చి ఏం చేస్తారు ఎవరైనా చెప్పగలరా? జయంతి జరుపుకుంటున్నారు అంటే వారు తప్పకుండా వస్తారు అనే కదా. వారు వచ్చి రథంపై విరాజమానమై ఉంటారు. వారు గుర్రాల రథంను చూపించారు. తండ్రి ఏ రథంలో వస్తారో వారే తెలుపుతున్నారు. పిల్లలకు మాత్రమే తెలుపుతా. ఈ జ్ఞానం మళ్ళీ ప్రాయలోపం అవుతుంది. ఇతని 84 జన్మల అంతంలో బాబా రావాల్సి ఉంటుంది. ఈ జ్ఞానం ఇతరులు ఎవ్వరూ ఇవ్వలేరు. జ్ఞానము అనగా పగలు, భక్తి అనగా రాత్రి. క్రిందకు దిగజారుతూనే ఉంటారు. భక్తికి ఎంతో ఆడంబరం ఉంది. ఎన్నో కుంభమేళాలు, ఫలానా మేళాలు అని అనేకం జరుగుతూనే ఉంటాయి. ఇప్పుడు మీరు పవిత్రమై పవిత్ర ప్రపంచానికి వెళ్ళాలి అని తండ్రి తప్ప ఎవ్వరూ చెప్పరు. ఇది సంగమయుగమని స్వయంగా తండ్రి తెలిపిస్తూ ఉన్నారు. కల్పక్రితం లభించిన చదువే ఇప్పుడు లభిస్తుంది. అప్పుడు మానవుల నుండి దేవతలుగా అయ్యారు. మానవుల నుండి దేవతలుగా చేసిన అని మహిమ కూడా ఉంది. అలా చేసేది తండ్రే కదా. మనం అపవిత్ర గృహస్థ ధర్మం వారిగా ఉండేవారం. ఇప్పుడు తండ్రి వచ్చి మళ్ళీ పవిత్ర ప్రవృత్తి మార్గం వారిగా తయారు చేస్తూ ఉన్నారు. ఇప్పుడు మనం చాలా ఉన్నత పదవి పొందుతాము అనేది మీకు తెలుసు. అత్యంత ఉన్నతమైన తండ్రి ఎంతో ఉన్నతంగా తయారు చేస్తారు. తండ్రిది శ్రీ శ్రీ అనగా అత్యంత శ్రేష్టమైన మతం. మీరు శ్రేష్టంగా తయారవుతారు. శ్రీ శ్రీ అర్థం గురించి ఎవ్వరికీ తెలియదు. ఈ బిరుదు ఒక్క శివబాబాకు మాత్రమే. కానీ వారు స్వయాన్ని శ్రీ శ్రీ అని చెప్పుకుంటారు. మాల కూర్చబడుతుంది. 108 మాల ఉంటుంది. వారు 16,108 మాలను తయారు చేశారు. అందులో 8 రానే రావాలి. 4 జంటలు. వీరు కాక తండ్రి ఒక్కరు, 8 రత్నాలు. వారు కాక నేను 9వ వాడిని. వారినే రత్నాలు అని అంటారు. అయితే వారిని ఈ విధంగా తయారు చేయవారు ఒక్క తండ్రి మాత్రమే. మీరు తండ్రి ద్వారా పారసబుద్ధి కలవారిగా తయారవుతారు. రంగూన్లో ఒక సరస్సు ఉంది. అందులో స్నానం చేస్తే దేవకన్యలుగా అవుతారని అంటారు. వాస్తవానికి ఇది జ్ఞాన స్నానం. ఈ జ్ఞాన స్నానం ద్వారా మీరు దేవతలుగా అవుతారు, ఆ నీటి ద్వారా కాదు. మిగిలినవన్నీ భక్తి మార్గంలోని విషయాలు. అంతేకాని నీటిలో స్నానం చేస్తే దేవతలుగా అవ్వడం అసంభవం. అదంతా భక్తి మార్గం. రకరకాల విషయాలు తయారు చేశారు. కొంచెం కూడా అర్థం చేసుకొని ఇప్పుడు మీరు అర్థం చేసుకున్నారు. దిల్వాడా మందిరము, గురు శిఖరము మొదలైనవి మీ స్మృతి చిహ్నాలే. తండ్రి చాలా ఉన్నతంగా ఉంటారు కదా. తండ్రి మరియు ఆత్మలైన మనము నివసించే స్థానం మూలవతనమని మీకు తెలుసు. సూక్ష్మవతనంలో కేవలం సాక్షాత్కారాలు మాత్రమే జరుగుతాయి. అది ప్రపంచం కాదు.
సూక్ష్మవతనము మూలవతనాల గురించి చరిత్ర భూగోళము రిపీట్ అవుతుంది అనరు. ఉండే ప్రపంచం ఒక్కటే, దీని చరిత్ర రిపీట్ అవుతుంది అనేది ఈ ప్రపంచం గురించే. మానవులు ప్రపంచంలో శాంతి ఏర్పడాలి అని అంటారు. ఆత్మస్వధర్మమే శాంతి అని వారికి తెలియదు. పోతే అడవులలో శాంతి లభించదు. పిల్లలైనా మీకు సుఖము, మిగిలిన వారందరికీ శాంతి లభిస్తుంది. వచ్చిన వారంతా మొదట శాంతిధామానికి వెళ్ళి తర్వాత సుఖధామంలోకి వస్తారు. కొందరు మేము జ్ఞానం తీసుకోకపోతే చివరిలో వస్తాం కదా అని అంటారు. చివరిలో వస్తే అప్పటి వరకు ముక్తిధామంలోనే ఉంటారు. చాలా సమయం ముక్తిధామంలో ఉండడం మంచిదే కదా అంటారు. ఇక్కడ 1-2 జన్మలు మాత్రం తీసుకొని పదవి పొందుతారు. వారిని ఏమనవచ్చు? దోమలు పుడతాయి, మరణిస్తాయి. ఒక్క జన్మలో ఇక్కడ ఏ సుఖం ఉంది? అంతిమంలో ఎందుకు పనికిరాదు. అసలు పాత్ర లేనట్లే ఉంటుంది. మీ పాత్ర అయితే చాలా ఉన్నతమైనది. మీరు చూసే సుఖం మరెవ్వరూ చూడలేరు. అందుకే పురుషార్థం చెయ్యాలి. చేస్తూ కూడా ఉంటారు. కల్పక్రితం కూడా మీరు పురుషార్థం చేశారు. మీ పురుషార్థ అనుసారం ప్రాలబ్ధాన్ని పొందారు. పురుషార్థం చేయకుండా ప్రాలబ్ధం పొందలేరు. పురుషార్థం తప్పకుండా చెయ్యాలి తండ్రి చెప్తున్నారు. ఇది కూడా తయారైన డ్రామా. మీ పురుషార్థం కూడా జరుగుతూ ఉంటుంది. ఊరికే ఉంటే జరగదు. మీరు తప్పకుండా పురుషార్థం చెయ్యాలి. పురుషార్థం అంటే ప్రయత్నం చేయకుంటే ఏ పని జరగదు. దగ్గు దానంతకదే ఎలా బాగవుతుంది? ఔషధం తీసుకుని పురుషార్థం చేయాల్సి వస్తుంది. కొంతమంది డ్రామాపై వదిలి డ్రామాలో ఉన్నట్లు జరుగుతుందిలే అని కూర్చుంటారు. ఇలాంటి ఉల్టా జ్ఞానం బుద్ధిలోకి రానివ్వరాదు. ఈ విధంగా కూడా మాయ విఘ్నాలు కలిగిస్తుంది. పిల్లలు చదువును కూడా వదిలేస్తారు. అలా చేస్తే దానిని మాయతో ఓటమి అని అంటారు. ఇది యుద్ధం కదా మాయ పైన. అది కూడా చాలా తీవ్రమైన యుద్ధం. మంచిది. మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారం. ఫస్ట్ పాయింట్, శ్రేష్టమైన రాజ్యమును స్థాపన చేసేందుకు శ్రీమతమును అనుసరిస్తూ తండ్రికి సహయోగులుగా అవ్వాలి. ఎలాగైతే దేవతలు నిర్వికారులుగా ఉన్నారు అలా గృహస్థంలో ఉంటూ నిర్వికారులుగా అవ్వాలి. పవిత్ర ప్రవృత్తిని తయారు చేసుకోవాలి. సెకండ్ పాయింట్, డ్రామా పాయింట్ను వ్యతిరేక రూపంలో ఉపయోగించకండి. డ్రామాలో ఉంటే జరుగుతుందిలే అని ఊరికే ఉండిపోరాదు. చదువుపై పూర్తిగా గమనం ఉంచాలి. పురుషార్థం ద్వారా శ్రేష్ఠ ప్రాలబ్ధను తయారు చేసుకోవాలి.
వరదానము: కమల పుష్పం యొక్క గుర్తును బుద్ధిలో ఉంచుకొని స్వయాన్ని శాంపుల్గా భావించే న్యారా మరియు ప్యారాభవ. ప్రవృత్తిలో గృహస్థంలో ఉండే వారి గుర్తు సింబల్ కమల పుష్పం. కనుక కమలంగా అవ్వండి, అమలు చేయండి. ఒకవేళ అమలు చేయకుంటే అనగా పాటించకుంటే కమలంగా అవ్వలేరు. కనుక కమల పుష్పం యొక్క గుర్తును బుద్ధిలో ఉంచుకొని స్వయాన్ని శాంపుల్ నేను అని భావించి నడుచుకోండి. కమల పుష్పము మురికిలో నుండే వస్తుంది, బురద నుండి, కానీ బురద అంటనివ్వదు. నీటి నుంచి మట్టి నుండి అతీతంగా ఉంటుంది. అలాగే గృహస్థంలో ఉంటూ కూడా వికారాల నుండి అతీతంగా ఆత్మిక ప్రేమ, తండ్రి పైన ప్రేమ, ఇలా ఉంటే మీకు సింబలే కమల పుష్పం. ప్యారాగా అవ్వండి, న్యారాగా ఉండి. కేవలం ప్రియంగా అవ్వరాదు, కానీ న్యారా అయ్యి ప్యారా అవ్వాలి. ఎందుకంటే ప్రేమ ఎప్పుడైనా ఆకర్షణ రూపంలోకి మారిపోతుంది. అందువలన ఏ సేవ చేస్తున్నా అతీతంగా మరియు ప్రియంగా అవ్వాలి. స్లోగన్: తండ్రి స్నేహము ప్రేమ అనే ఛత్రఛాయ లోపల ఉంటే అక్కడికి మాయ ప్రవేశించలేదు. తండ్రి పైన అపారమైన ప్రేమ ఉంటే బాబా జతలో ఉన్నాము, ఆ ఛత్రఛాయ లాంటిది, అక్కడికి మాయ రాలేదు. అవ్యక్త ఇషారా: కర్మయోగిగా కావటానికి బాబా తెలియజేస్తూ ఉన్నారు. కర్మయోగి అయ్యి కర్మ యొక్క పార్టు చేయాలి. ఇప్పుడు ప్రతి కర్మ ఖుషీతో నాట్యం చేస్తూ అనగా ఆడుతూ పాడుతూ చేయండి. ఏ విధంగా స్థూల డ్యాన్స్ చేస్తే శరీరానికి డ్రిల్ అవుతుంది కదా, భిన్న భిన్న ఫోజులతో డ్యాన్స్ చేస్తారు. అలాగే ఖుషి యొక్క డ్యాన్స్లో భిన్న భిన్న కర్మల యొక్క ఫోజులు ఉంటాయి. అప్పుడప్పుడు చేతులతో పని, అప్పుడప్పుడు కాళ్లతో, అప్పుడప్పుడు నోటితో, ఇలా ఈ డ్యాన్స్ భిన్న భిన్న కర్మల యొక్క ఫోజులు. ఇదే డ్యాన్స్ అంటే. భిన్న భిన్న ప్రకారాలైన ఫోజులు అంటే డ్యాన్స్ చేస్తున్నారు. భిన్న భిన్న ప్రకారాల ఖుషీతో నాట్యం చేస్తూ ఉన్నారు. ఓం శాంతి.